తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రజలు ఆగమైతున్న ఆ రోజుల్లో రెండు వేల ఒకటిలో మన గౌరవనీయులు మాజీ సీఎం కేసీఆర్ గారు ఒక్కవోని దీక్షతో సాగించినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం టూ థౌజండ్ వన్ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న ఆవిర్భవించింది మరి ఆ రోజును జీవిత కాలంలో ఉద్యమకారులు కానీ తెలంగాణ బిడ్డలు కానీ తెలంగాణ నాయకులు కానీ మహిళలు కానీ ఎవరు మర్చిపోలేని రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసమని ఎన్నో కళలు కానీ ఎంతగానో ఎదురు చూసిన ఆ సందర్భం టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసీఆర్ దయ వల్ల రానే వచ్చింది మరి అటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనను బంగారు బాటలో తీసుకెళ్లాలన్న దిశలో కేసీఆర్ గారు అదేవిధంగా ముఖ్యులైనటువంటి మనం మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ ఇలా చాలామంది పెద్దలు దీన్ని వాళ్ళు రాత్రి బవళ్ళు కష్టించి కృషి చేసి ఎన్నో రకాలుగా ఆలోచించి దీన్ని బంగారు బాట దిశలో తీసుకెళ్లడం జరిగింది మరి పది సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూ మనం ముందుకు సాగాము కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మరి గతంలో తెలంగాణ ప్రాంత ప్రజల్ని బానిసలుగా రెండవ తరగతి పౌరులుగా యాసలో భాషలో సంస్కృతిలో వెక్కిరిస్తూ మరి బానిసలుగా పెత్తందారి చేసినటువంటి పాలకులపై మరి ఉద్యమించి మన ఉద్యమ నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో మరి కేసీఆర్ గారు సఫలీకృతమైంది మరి అయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని రంగాల్లో విద్య ఉద్యోగం వైద్యం తాగునీరు సాగునీరు ఇట్లా చెప్పుకుంటూ పోతే అటు అభివృద్ధిలో ఇటు సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమంగా సంక్షేమంలో అభివృద్ధిలో ముందంచలో ఉంచే ప్రయత్నంలో వారు సఫలీకృతులు కానీ మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలతో శుష్క వాగ్దానాలతో లేనిపోనివన్నీ చేస్తామని చేస్తామని ఇచ్చి మరి ఫోర్ ట్వంటీ హామీలతో అధికారంలోకి రావడం జరిగింది మరి అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు పూర్తయినా ఏ హామీలను కూడా పూర్తి చేయకుండా మళ్ళీ తిరొక తిరిగి మరొకసారి ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ వాగ్దానాలు చేస్తూ మేము పదిహేను ఆగస్టు తర్వాత ఇంకా మేము చెప్పినవన్నీ హామీలు అమలు చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రజల ఆకాంక్షలే ముఖ్యంగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ముఖ్యంగా ఏర్పాటైనటువంటి పార్టీ మరి కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నుండి ఆ రోజు మరి ధైర్యం చేసి తెలంగాణ ప్రజల కోరిక మేరకు ప్రజల ఆశయం ఆశ ఆశయాల కొనసాగింపు కోసమే టీఆర్ఎస్ పార్టీ వారు ఆవిర్భవించి మరి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత ముక్కవోని దీక్షతో ప్రాణ త్యాగాన్ని కూడా ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రజలు ఆదరించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన సంగతి మన కూడా తెలుసు మరి కాంగ్రెస్ పార్టీ అయితే తప్పుడు వాగ్దానాలు చేసి ఈ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో మరి నిన్నటికి నిన్న గౌరవం ఉద్యమకారుడు నిఖారుసైన తెలంగాణ ఉద్యమ వాదినటువంటి హరీష్ అన్న మరి సవాల్ విసిరితే మరి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి అయితే అబద్ధాలు అర్థమైపోయింది ఆయన రాజకీయాలకు రాకముందు కూడా చాటిన జడ్పీడి సున్న కూడా అబద్ధాలే చాలా టీవీ ఇంటర్వ్యూలో మీ ప్రశ్నలకు బాగా తెలుసు ఇంటర్వ్యూలో చెప్పిన ఆయన ప్రజలు నమ్ముతారు కషాయని గోల్కు నమ్మినట్టు రాజకీయ నాయకులు ప్రజలు నమ్ముతారు అని చెప్పి వర్గాలుగా కూడా మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు మరి రాజగోపాల్ రెడ్డిని మూడు ఫూట్లో అని కొద్దివని ఈయన మాట్లాడుకోవాలి ఇద్దరు తిట్టుకునే విషయం మనందరూ కూడా తెలుసు ఇలా ఇంటికాడ ఇంటికా అలాగే బలా ఇచ్చుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి అంటే వారికి అధికారం ముఖ్యం తప్ప ఏది కూడా ఉండదు కోమర్ ఇష్టం ఇష్టమైన కోమర్ రెడ్డి గారు అలింగనం చేసుకుంటా ఉన్నారు రెండున్న నిన్నటికి నిన్న కోమటి రెడ్డి సమర్థులు అని చెప్పంగానే జగ్గారెడ్డి కోమటి రెడ్డి పరిచయం చేరియడు ఉత్తమ్ కుమార్ రెడ్డి శిశువు జగ్గారెడ్డి మరి ఎప్పుడు అవకాశం దొరుకుతుంది రేవంత్ రెడ్డి దించడానికి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో ప్రత్యక్షమై ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి జగ్గారెడ్డి కలిసి అవును మేము అందరం ఒకటే అనే రీతిలో మరి తప్పుడు వాగ్దానం తప్పుడు సంకేతం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉండదు అని చెప్పేసి సంకేతం ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్న విషయం మనం చూస్తూ ఉన్నాం ఇరవై నాలుగు సంవత్సరాలు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు కర్షకులకి కార్మికులకి రైతులకి విద్యార్థులకి యువకులకి ప్రత్యేకంగా ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు మరి తెలంగాణలో జరుగుతున్న అన్యాయం అక్రమాలకు సంబంధించి ఈ రాష్ట్రం ఏర్పడితే తప్పించి తెలంగాణ ప్రజలకి న్యాయం జరగదని చెప్పి మరి మృత్యు నోట్లోకి వెళ్ళి తిరిగి వచ్చి తెలంగాణ సాధించినటువంటి ఘనత కేసీఆర్కే దక్కింది మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదేళ్ళ సుపరిపాలన ఈరోజు ప్రజలందరూ అరెస్ట్ విధంగా దేశం ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసినటువంటి సందర్భం మనకు తెలుసు మరి అలవి కానీ ఇచ్చి మరి ఈరోజు సాధ్యం కానీ ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రావటం జరిగింది మరి ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చకపోగా ఇంకా కూడా దేవుని పేరు మీద ఒట్లు దేవుడి పేరు చెప్పి ఒకళ్ళు దేవుడి మీద ఒట్లు తిని మేము ఆగస్టు పదిహేను వరకు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం ఆశ ఆశంగా ఉంది మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చరు పైగా ఎదురుతాడి అనేది వాళ్ళకు అలవాటు అయిపోయింది మరి ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలి గమనించాలి ఈరోజు ఈ ప్రభుత్వం మీద పోరాడాలంటే మరి ఎంపీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులకు మరి మీరు ఓటేసి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి మరి మేము మీ అందరికీ అభ్యర్థిస్తూ ఉన్నాం మరి కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనం మేము తప్పు చేసినాం ఏదో ఆశించినాం కరెంటు ఇరవై నాలుగు గంటలు వస్తుండే నలభై ఎనిమిది గంటలండి నమ్మినాం ఈరోజు పదిహేను వేలు ఇస్తామంటే నమ్మినాం రెండు లక్షల రుణమాఫీ అంటే నమ్మినాం ఈరోజు ఏది చేయక మండి చేయి చూపిస్తున్నారు మేము మీ కోటేస్తాం నిన్ను మనసుతో ఆశీర్వదిస్తున్న ఈరోజు మనం టీవీల ద్వారా చూస్తూ ఉన్నాం ఈరోజు మేము కూడా ఒకటే మా రిక్వెస్ట్ ఈరోజు వాళ్ళు ఇచ్చే అల్లబుల్లి మాటలు నమ్మొద్దు ఈరోజు మత సామరస్యానికి ప్రతీకగా ఈరోజు కేసీఆర్ గారి పాలన కొనసాగింది ఈరోజు సెక్యులర్ భావాలు కలిగినటువంటి మరి కేసీఆర్ గారు ఈ దేశంలో దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఘనత మరి కేసీఆర్ గారి కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నా జై తెలంగాణ జై హింద్ జై తెలంగాణ